ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనం. అయితే న్యాయము తీర్చు యెహోవా దాని మధ్యనున్నాడు, ఆయన అక్రమము చేయువాడు కాడు. అనుదినము తప్పకుండా ఆయన న్యాయ విధులను బయలుపరచును. ఆయన న్యాయము తీర్చే దేవుడు, న్యాయము జరిగించే దేవుడు. అనుదినము తప్పకుండా ఆయన న్యాయం జరిగించే దేవుడై ఉన్నాడు. న్యాయముగా తీర్పు తీర్చే దేవుని చేతికి మన వ్యాజ్యములను అప్పగించాలి. మన దైనందిన జీవితంలో మనం ఎన్నో పోరాటాలు ఎదుర్కొంటూ ఉంటాం. ఎన్నో న్యాయపరమైనటువంటి సమస్యల నిమిత్తము దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటాం. దేవుని సన్నిధికి వాటిని తీసుకొస్తూ ఉంటాం. ఒక విషయం గమనించండి, మన దేవుడు న్యాయవంతుడు. ఆయన న్యాయము జరిగించే దేవుడు. ఈ లోకంలో ఉన్న మనుషులైనా ఒకవేళ న్యాయం తప్పిపోతారేమో కానీ జీవం కలిగిన దేవుడు, నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు న్యాయము తప్పడు. న్యాయానికి వ్యతిరేకంగా ఆయన తీర్పు తీర్చడు. ఆయన త్రాసు న్యాయమైనదిగా ఉన్నది. ఆయన ఎవరికైనా న్యాయము తీర్చగలిగిన దేవుడై ఉన్నాడు. అన్యాయం చేయువారిని ఆయన నిర్దోషులుగా ఎంచడు. అక్రమము చేయువారిని ఆయన నిరపరాధులుగా ఎంచడు. మానక దుష్కార్యములు చేయువారిని ఆయన నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిందారహితులుగాను తీర్పు తీర్చడు. అతిక్రమములు చేసేవాడిని ఆయన నిర్దోషిగా ఎంచడు. చూడండి, ఈ రోజుల్లో చాలా మంది వారి ఇష్టానుసారంగా జీవించేసి, వారి మనసుకు నచ్చిన విధంగా జీవించి, వారు కోరుకున్న విధంగా బ్రతికేసి దేవుని దగ్గరకు వచ్చి వారు చేసేదేంటో తెలుసా? ఆయనకు కానుకలు అర్పిస్తారు. ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞత అర్పణలు అర్పిస్తారు. దేవుని సన్నిధిలో వారు ఎంతో ఎక్కువ అన్నట్టుగా వారి యొక్క ప్రవర్తనను చూపిస్తారు. పరిశుద్ధంగా ఉన్నట్టు, నీతిగా ఉన్నట్టు, యథార్థంగా జీవిస్తూ ఉన్నట్టు, దేవునికి ఇష్టమైన వారిగా బ్రతుకుతున్నట్టు ఎన్నో విధాలుగా వారి ప్రవర్తనను దేవుడికి కనబడే విధంగా చేస్తారు. అయితే ఒక విషయం గమనించండి, దోషులను నిర్దోషులని దేవుడు తప్పక చూస్తూ ఉన్నాడు. తీర్పు తీరుస్తున్నారు, అన్యాయంగా ఎవరు ప్రవర్తిస్తున్నారు, ఎటువంటి జీవితం జీవిస్తున్నారు దేవుడు తప్పకుండా చూస్తాడు. నీతిగా జీవించే వారిని దేవుడు చూస్తున్నాడు, అన్యాయంగా జీవించే వారిని దేవుడు చూస్తున్నాడు. అయితే ఇక్కడ గమనించండి, దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, ఆయన న్యాయము తీర్చు దేవుడై ఉన్నాడు, అక్రమము చేయవాడు కాదు. మనిషి చేసినట్టుగా, మనిషి జీవించినట్టుగా అక్రమమైన జీవితం జీవించే దేవుడు కాదాయన. అక్రమమైన పనులు చేసే దేవుడు కాదాయన. మనుషులు అక్రమంగా జీవిస్తారు, అక్రమమైన పనులు చేస్తారు. సక్రమము కానిటువంటి పనులన్నీ కూడా అక్రమమైనవే. అలాంటి మనుషులు ఈ లోకంలో ఉన్నారు. కానీ దేవుడు మాత్రం పరిశుద్ధుడు.
ఆయన నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్న దేవుడు. ఆయన న్యాయము జరిగించే దేవుడని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒక విషయాన్ని గమనించు. నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు దేవుడు లేనటువంటి ఒక వ్యక్తిగా జీవించే ప్రయత్నం చేశావు. దేవుడితో ఎటువంటి సంబంధం లేదు అన్నట్టుగానే జీవించావు. దేవుని గుర్చినటువంటి మనస్సాక్షి లేకుండానే బ్రతికిన వాడిగా నువ్వు ఉంటూ ఉన్నావు. గమనించు, దేవుడు లేనట్టుగా జీవిస్తే, దేవునితో ఎటువంటి సంబంధం లేదన్నట్టుగా జీవించినట్లయితే దాని వలన నీకే నష్టం. దాని వలన నువ్వే పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దేవుడు ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించినప్పటికీ, ఎంతగానో నీకు దేవుడు బుద్ధి జ్ఞాన వివేకములు నేర్పించినప్పటికీ, జాగ్రత్తలు చెప్పినప్పటికీ కూడా దేవుణ్ణి నువ్వు ఏమాత్రం లెక్క చేయకుండా, దేవుడితో ఎటువంటి సంబంధం లేకుండా నువ్వు జీవించిన వాడిగా ఉంటున్నావు. దేవుణ్ణి బహుగా బాధ పెట్టిన వాడిగా నువ్వు జీవించి నీ జీవితాన్ని కొనసాగించిన వాడిగా ఉంటున్నావు. అయితే ఒక విషయాన్ని గమనించు, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. న్యాయము చేసే దేవుడనై నేనున్నాను, నేను నీకు తప్పక న్యాయము తీరుస్తాను. అయితే నా దృష్టిలో నువ్వు నిర్దోషిగా కనపడాలి, నా దృష్టిలో నువ్వు నిందారహితుడిగా కనపడాలి. దేవుడు ఇది కోరుకుంటున్నాడు. దేవుని దృష్టిలో మనము నిర్దోషులుగా, నిందారహితులుగా కనపడగలిగినటువంటి కృప దేవుడు మనకు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. మోసపోవద్దు. దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తునో అదే పంట కోయను. మనం ఏమి విత్తితే అదే పంటను కోస్తాం. కనుక జాగ్రత్తగా ఈ లోకంలో దేవునికి సాక్షులుగా బ్రతికేటటువంటి కృప దేవుడు మనకు దయచేయలాగున ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నువ్వు న్యాయం తీర్చు దేవుడు అయి ఉంటున్నావు కనుక నీ దృష్టిలో ప్రభు నిందారహితులుగా జీవించి నీ నామాన్ని మహింపరిచే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.